Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
Telangana ఆవిర్భావ దశాబ్ది ఉత్సవాలకు ఏర్పాట్లు ఘనంగా జరుగుతున్నాయి. సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్ లో ఇప్పటికే దీనికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా శరవేగంగా జరుగుతున్నాయి. ఏర్పాట్లను పరిశీలించారు C S Shantikumari, D G P Ravi Gupta, intelligence chief Shivadhar Reddy. Police parade అలాగే గౌరవ వందన సమర్పణ కోసం రిహార్సల్ జరుగుతున్నాయి. ఎండల తీవ్రత కారణంగా భారీ టెంట్లు, ప్రత్యేక సౌకర్యాలు కూడా అక్కడ ఏర్పాటు చేశారు. ఇక ముఖ్య అతిథులు, ప్రజా ప్రతినిధుల కోసం ప్రత్యేక లాంజ్లు కూడా ఏర్పాటు చేశారు. వేడుకలకి కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీ కూడా హాజరు కాబోతున్నారు. మాజీ సీఎం కేసీఆర్ తో పాటు వివిధ పార్టీల ముఖ్య నేతలకి కూడా ఆహ్వానాలు వెళ్లాయి. వీవీఐపీలు వస్తూ ఉండడంతో పరేడ్ గ్రౌండ్స్ లో బాంబ్ స్క్వాడ్, డాగ్ స్క్వాడ్ తో తనిఖీలు ముమ్మరం చేశారు. జూన్ రెండున తెలంగాణ ఆవిర్భావ దశాబ్ది ఉత్సవాల ముగింపు వేడుకలు చేసేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. జూన్ రెండున ఉదయం, సాయంత్రం ఘనంగా ఈ వేడుకలు నిర్వహించబోతోంది తెలంగాణ ప్రభుత్వం. ఇక పరేడ్ గ్రౌండ్స్ నుంచి మా ప్రతినిధి జ్యోతి మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారం అందించడానికి. జ్యోతి
The people who are connected to us, it is a beautiful scenario. It is boldness, it is confidence, it is celebration which is going on, and the
Jyothi.
Telangana రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాలుగా కూడా ఏర్పాట్లు చేస్తుంది.
parade ground, the historical parade ground.
ప్రస్తుతం మనం పరేడ్ గ్రౌండ్స్ దగ్గర ఉన్నాము. సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ప్రస్తుతం ఆ ఏర్పాట్లు కొనసాగుతూ ఉన్నాయి. ఇప్పటికే పోలీసు ఉన్నతాధికారులతో పాటుగా చీఫ్ సెక్రటరీ శాంతకుమార్ ఇక్కడికి రావడం జరిగింది. ఆ రిహార్సల్స్ చేస్తూ ఉన్నారు. పోలీసుల గౌరవ వందనంతో పాటుగా పరేడ్ మొత్తం కూడా ఇక్కడ రిహార్సల్ చేయడం జరిగింది. ఆ ముఖ్య అతిథిగా కూడా సోనియా గాంధీ రానున్నారు కాబట్టి అటు ప్రజాప్రతినిధులు, ఆహ్వానితులు, మరీ ముఖ్యంగా ఎవరైతే వస్తారో వాళ్ళకి సపరేట్ గా భారీ టెంట్స్ ను కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. వేసవి దృష్ట్యా ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు కూడా చేశారు. మనం చూస్తున్నాం విజువల్స్ రాష్ట్ర డీజీపీతో పాటుగా సిఎస్ శాంతకుమారి, మరికొంతమంది పోలీసు ఉన్నత అధికారులతో పాటు కలెక్టర్ అనుదీప్ వాళ్ళంతా కూడా ఇక్కడ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఏర్పాట్లన్నింటినీ కూడా పరిశీలిస్తూ ఉన్నారు. అయితే జూన్ రెండున మాత్రం అమరవీరుల స్తూపం వద్దకు వెళ్లి అక్కడ నివాళులు అర్పించిన తర్వాత పది గంటల ప్రాంతంలో పరేడ్ గ్రౌండ్స్ కి చేరుకుంటారు. ఇక్కడికి వచ్చిన తర్వాత జాతీయ పతాక ఆవిష్కరణ, రాష్ట్ర పతాక ఆవిష్కరణతో పాటుగా మరొక వైపు మరొక వైపు ఇక్కడ ఉన్నటువంటి ప్రదర్శనలు కూడా ఆకట్టుకోనున్నాయి. కళాకారులు కూడా ఇక్కడ రానున్నారు. పూర్తిగా కూడా ఒక వైభవంగా ఈ యొక్క వేడుకలను నిర్వహిస్తున్నారని చెప్పుకోవచ్చు. ప్రధానంగా బలగాల పరేడ్ కావచ్చు, మార్చ్ ఫాస్ట్, ఇవన్నీ కూడా ప్రస్తుతం రిహార్సల్ అయితే చేయడం జరిగింది. మరొక వైపు కంటింజెంట్స్ కి ఎవరైతే ఉంటారో పోలీసులు వాళ్ళకు కూడా అవార్డుల ప్రదానంకి సంబంధించినటువంటి ఆ రిహార్సల్స్ ప్రతి ఒక్కటి కూడా ఘనంగా వైభవంగా కూడా ఇక్కడ ఆ రిహార్సల్ కొనసాగుతూ ఉన్నాయి. జూన్ రెండున ఎటువంటి ఘటనలు జరగకుండా కూడా ఉండేందుకు పోలీసులు కూడా భారీ బందోబస్తును ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఇప్పటికే ట్రాఫిక్ ఆంక్షలను కూడా విధించారు. ఇటువైపు పరేడ్తో పాటుగా ఆ అవార్డులు తీసుకునేటటువంటి ఆ ప్రాసెస్ కావచ్చు, వచ్చేటటువంటి అంటే ఆ సీఎం వచ్చిన తర్వాత లేదంటే ముఖ్య అతిథి సోనియా గాంధీ వచ్చిన తర్వాత వాళ్ళని రిసీవ్ చేసుకునేటటువంటి విధానం కావచ్చు, ఆ వాళ్ళు ఇది మనం చూస్తున్నాం ఇక్కడే పూర్తిగా కూడా ఆ గౌరవ వందనం కావచ్చు, లేదంటే ఆ మొత్తం స్పీచెస్ కావచ్చు, ఈ ఈ స్టేజ్ ద్వారానే ఇవన్నీ కూడా జరుగుతాయి.
Right
దాని ముందుగానే ఇక్కడ సిఎస్ తో పాటు ఉన్నతాధికారులంతా కూడా ఈ రిహార్సల్స్ ని పరిశీలిస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఇక్కడ అయిన తర్వాత ఉదయం నుంచి అటు సాయంత్రం వరకు ట్యాంక్ ట్యాంక్ బండ్ దగ్గర కూడా ఏర్పాట్లను పూర్తి చేశారని చెప్పుకోవచ్చు. తెలంగాణ రాష్ట్ర గేయం కూడా ఇక్కడ విడుదల చేస్తారు. దాదాపు అన్ని రకాలుగా అటు వేడుకలకు సంబంధించి కావచ్చు, అంతేకాకుండా పూర్తిగా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా అటు బందోబస్తు విషయంలో కావచ్చు, అన్ని రకాలుగా కూడా రాష్ట్ర ప్రభుత్వం జూన్ రెండు జరగబోయేటటువంటి రాష్ట్ర ఆవిర్భావ వేడుకలకు, దశాబ్ది ముగింపు వేడుకలకు మాత్రం ఘనంగా ఏర్పాట్లు అయితే కొనసాగిస్తూ ఉన్నారు.
right Jyothi.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.